నమస్తే, welcome to Bhaavath media news. Peerzadiguda నగర ప్రజలకు దసరాలోపు మంచినీళ్లు అందించి ప్రజల సమస్యలు పరిష్కరించాలని పీర్జాదిగూడ కమిషనర్ త్రిలేశ్వరరావుకు మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి కోరారు. ఈ సందర్భంగా పీర్జాదిగూడ నగరంలోని పలు కాలనీలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మాజీ కార్పొరేటర్లు, ప్రజలు, స్థానిక నాయకులతో కలిసి కమిషనర్ త్రిలేశ్వరరావుకి కలిసి వినతి పత్రం అందజేశారు. ఆయన మాట్లాడుతూ దసరా పండుగలోగా ప్రజలకు మంచినీళ్ళు అందించాలని, అవసరమైన చోట నూతన పైప్ లైన్ ఏర్పాటు చేయాలని, సీసీ రోడ్డు, డ్రైనేజీ వంటి మౌలిక సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన పనులు ప్రారంభించాలని కోరినట్లు తెలిపారు. కమిషనర్ సానుకూలంగా స్పందించారని, అన్ని పనులకు టెండర్ వేశారని, మన సమస్యలు అన్ని ముందే అంచనా వేశారని, దసరాలోపు అన్ని పనులు పూర్తి చేస్తారని తనదైన శైలిలో అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు దొంతూరి హరిశంకర్ రెడ్డి, కొల్తూరి మహేష్, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఎడపల్లి రఘువర్ధన్ రెడ్డి, జావిద్ ఖాన్, జిలానీ పాషా, కోనేటి వెంకట, యాసారం శ్రీనివాస్, అమర్ పటేల్, బత్తుల కిరణ్, వివిధ కాలనీల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇమీడియట్ అయితే కనెక్షన్ అయితే ఇప్పియమని సార్ కమిషనర్ గారికి చెప్పు. పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా అది మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్గా అన్నీ కూడా కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. 3 వార్డులల్లో 15 కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు 74 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి ఇప్పుడు వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినాం, ఇమీడియట్గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్నీ కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్నీ కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు.